హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే కంప్యూటర్కి సంబంధించి ఎక్సెల్ షీట్ కొన్ని ఫార్ములాస్ అనేవి ఎలా ఉంటాయి, ఆ ఫార్ములాస్ని ఉపయోగించి మనం ఏం చేయొచ్చు అనే దాని గురించి చెప్తానండి. అసలు ఈ ఫార్ములాస్ అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేయాలంటే, ఇప్పుడు కౌశలం సర్వేకి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టారు. అవి ఇంటి నుంచి చేయాలంటే ఇప్పుడు ఎక్సెల్కి సంబంధించి పూర్తిగా మనకు వచ్చి ఉండాలి. అందులో అసలు అందరూ కన్ఫ్యూజ్ అయ్యేది ఒకటే ఫార్ములాస్. ఈ ఫార్ములాస్ అనేవి చాలా ఇంపార్టెంట్. కొన్ని ఈజీగా అంటే ఎలా చేయాలి, ఈజీగా ఎలా ఉంటాయి అని చెప్పి మనం కంప్యూటర్ నేర్చుకునేటప్పుడు మనకైతే ఆ కోర్సులో నేర్పిస్తారు. అదేవిధంగా కొన్ని ఏమో సిస్టంలోనే ఆటో సమ్స్ చేసే ఉంటాయి. అవి ఎలా చేయాలి, ఈజీగా ఎలా చేయాలి, ఆటో సమ్ని ఉపయోగించి ఎలా చేయాలని చెప్పి దీనిలో మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి సమ్ సమ్ తీసుకున్నాను. సమ్ ఎలా చేయాలి అంటే ఎడిషన్ అనమాట. సమ్ అంటే ఎలా చేయాలని చెప్పి ఒక త్రీ వాల్యూస్ తీసుకున్నాను నేను. ఫస్ట్ వాల్యూ వచ్చేసరికి ఫిఫ్టీ, సెకండ్ వాల్యూ వచ్చేసరికి సిక్స్టీ, థర్డ్ వాల్యూ వచ్చేసరికి ట్వంటీ. అయితే ఈ మూడింటికి కూడాను మనం ఎడిషన్ చేయాలి. కాబట్టి ఫస్ట్ అసలు మీరు దీనిలో తెలుసు తెలుసుకోవాల్సింది ఏంటంటే రోస్ ఏంటి, కాలమ్స్ ఏంటి, సెల్ అంటే ఏంటి. ఫస్ట్ ఇప్పుడు సెలెక్ట్ చేశాను కదా బ్లూ కలర్లో, అది అది కాలం అండి. ఇప్పుడు సెలెక్ట్ చేసిందేమో రో. ఇప్పుడు ఇంకోటి సెలెక్ట్ చేస్తాను చూడండి, అది సెల్. ఇవి మూడు కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే ఈ వీటిని బేస్ చేసుకొని మన ఫార్ములాస్ కూడా కొన్ని ఆధారపడి ఉంటాయి అన్నమాట. అందువల్ల అయితే ఈ మూడింటిని ఫస్ట్ మనమైతే సమ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ is equality అనేది మెయిన్ అండి. Is equality పెట్టి సమ్ అని రాశాను. రాసిన తర్వాత ఆ మూడింటిని మనం సమ్ చేయాలి. కాబట్టి ఓపెన్ బ్రాకెట్ క్లోజ్ బ్రాకెట్ అనేది ఫార్ములాస్కి మెయిన్ అనమాట. ఫస్ట్ సమ్ రాసిన తర్వాత ఓపెన్ బ్రాకెట్ చేసి అక్కడ చూసారా బి సెవెన్ అని రాసా, అంటే బి కాలంలో సెవెన్ అనే రోలో ఫిఫ్టీ అనేది ఉందన్నమాట దాని అర్థం. తర్వాత కామా పెట్టి మళ్ళీ బి ఎయిట్ రాసా, తర్వాత కామా పెట్టి మళ్ళీ బి నైన్, ఇవి రాసి ఎంటర్ కొట్టాలండి. క్లోజ్ బ్రాకెట్ ఇచ్చేసి ఎంటర్ కొట్టాలి. చూడండి ఇప్పుడు వాల్యూ అనేది కరెక్ట్గా మనం కూడితే ఎలాగొస్తుందో అలా వచ్చేస్తుంది ఎంటర్ కొట్టిన తర్వాత. చూసారా నూట ముప్పై అనేది అది సమ్ అనమాట. అయితే ఈ నూట ముప్పై అనేది మనం ఆటో సమ్ కూడా చేసుకోవచ్చు. ఇలా నేను కామాస్ పెట్టి చేశాను కదా, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ స్టెప్లో దీనికి రివర్స్లో చెప్తాను చూడండి. ప్రస్తుతానికైతే నేనైతే ఇలాగ రాశాను కదా. ఇప్పుడు సబ్స్ట్రాక్షన్లో ఎలాగా, అదే తీసివేతలో ఎలాగా అని చెప్పి చూపిస్తాను. అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది, ఏమనుకోమాకండి. ఇప్పుడు సి అనే దానిలో, సి అనే కాలంలో సెవెన్ ఎయిట్ నైన్ కింద కొన్ని వాల్యూస్ తీసుకున్నా. ఫిఫ్టీ సిక్స్టీ ఇవి రెండు తీసుకున్నా. ఈ రెండిటికి నేను మైనస్ చేయాలి. ఫిఫ్టీలో నుంచి సిక్స్టీ తీయాలా లేకపోతే సిక్స్టీలో నుంచి ఫిఫ్టీ తీయాలా అనేది మీ ఇష్టం అనమాట. మీకు మైనస్ వాల్యూ కావాలంటే చిన్నదాని నుంచి పెద్దది. నేను ఫస్ట్ మైనస్ వాల్యూ కింద మీకు చూపించడం కోసం ఇలా సెలెక్ట్ చేస్తున్నా. Is equality ఇచ్చి కంట్రోల్ పట్టుకొని సెలెక్ట్ చేస్తే అలా బ్లింక్ అవుతూ ఉంటుందండి. C seven comma C eight వచ్చిందా? ఇప్పుడు ఎర్రర్ వచ్చి చూడండి, కామా అనేది ఇచ్చాను కదా నేను అక్కడ సి ఎయిట్ పెట్టి, అది చూసారా యాష్ అని వాల్యూ అని వచ్చింది చూసారా? అక్కడ మనకు వాల్యూ రాదు. ఇందాక నేను కామాస్ పెడితే సమ్ అయింది, కానీ ఇక్కడ కామా పెడితే సమ్ అది మైనస్ అనేది అవ్వట్లేదు అనమాట. అంటే ఇక్కడ మనం చేసిన మిస్టేక్ ఏంటి, కాలన్ కూడా పెట్టకూడదు. అది పెట్టినా సరే మనకు రాదు. ఆ రెండు ఉపయోగించకూడదు. దీన్ని బట్టి ఏమర్థం అవ్వాలంటే కొన్నిటికి కొన్ని సింబల్స్ అనేవి పెట్టాలి. ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్తున్నా చూడండి, is equal రాసి ఫిఫ్టీ కంట్రోల్ పట్టుకొని ఫిఫ్టీ సెలెక్ట్ చేసా. నెక్స్ట్ సిక్స్టీ కావాలి మనకి, మళ్ళీ కంట్రోల్ పట్టుకుంటే అవి ఆ రెండు బ్లింక్ అవుతుంది చూసారా. సి సెవెన్ మైనస్ పెట్టా మధ్యలో, సి ఎయిట్ మైనస్ అనేది కా అది పెట్టాలన్నమాట, ఎందుకంటే మనం తీసివేత కదా. మైనస్ టెన్ వచ్చింది. ఇప్పుడు మనకి ప్లస్ టెన్ కావాలి, మైనస్ టెన్ కాకుండా నాకు ప్లస్ టెన్ కావాలి. అప్పుడు నేను ఏం చేస్తా, మళ్ళీ is equal అని మళ్ళీ స్టార్ట్ చేస్తా. Is equal ఇప్పుడు నేను ఫిఫ్టీ సెలెక్ట్ చేయను, ఫస్ట్ సిక్స్టీ సెలెక్ట్ చేస్తా. చేసా సి ఎయిట్ మైనస్ పెట్టా, సి సెవెన్. ఇప్పుడు ఎంటర్ కొట్టాలి. ఏది రాసినా సరే ఫస్ట్ రాసిన తర్వాత ఎంటర్ కొట్టాలి. ఇప్పుడు చూసారా ప్లస్ వాల్యూ వచ్చింది, ప్లస్ టెన్ అనేది వచ్చింది. అదనమాట మనకు కావాల్సినవి అలాగ చేసుకోవాలి. ఇప్పుడు సమ్లో మీకు ఇంకొకటి చూపిద్దామని మళ్ళీ వెనక్కి వచ్చానండి. ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ ట్వంటీ ఇవి మూడు ఉన్నాయి. ఈ మూడింటికి ఆటో సమ్ ఎలా చేయాలి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు కదా. ఇగో చూసారా, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఆటో సమ్ సమ్ చూ అది నొక్కంగానే B seven is to B nine. నేను ఇందాకేమో కామా పెట్టా, ఇప్పుడేమో ఆ కాలన్ వచ్చింది. Is equal to sum open bracket close bracket మధ్యలో B seven colon B nine అని వచ్చింది కదా. అంటే బీ సెవెన్ నుంచి బీ నైన్ వరకు మనకు కా సమ్ కావాలి అని దాని అర్థం అండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నా ప్రయత్నం నేను చాలా ఇదిగా చేస్తున్నాను. అసలు బేసిక్స్ కూడా అర్థం కాని వాళ్ళకి ఇది అర్థం అవ్వాలని చెప్పి ఇలాగా సమ్ ఫార్ములా బట్టి చేశాను. ఆటో సమ్ అక్కడ ఉంది, ఆప్షన్ నొక్కేసాను. మనకు ఫార్ములా తెలియకపోతే ఆటో సమ్ నొక్కితే సమ్ ఆటో సమ్ కూడా అయిపోద్దని అర్థమైంది కదండి. అలాగ రెండు విధాలుగా చూపించవచ్చు. ఇంకొకటి మల్టిప్లికేషన్ ఎలా చేయాలి. ఫస్ట్ టూ వాల్యూస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఫైవ్ తీసుకున్నా, నెక్స్ట్ ఫోర్ తీసుకున్నా. ఈ రెండు ఫైవ్ ఇంటూ ఫోర్ ఎంత మనకు తెలిసి ట్వంటీ కదా. అది మనకు ఇప్పుడు ఆన్సర్ కావాలి. అది దానికి ఎలా చేయాలంటే is equal వేసి ఫస్ట్ కంట్రోల్ పట్టుకున్నాను కాబట్టి అది ఫస్ట్ సెలెక్ట్ చేసా, డి సెవెన్ అని వచ్చింది. ఓకే, తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ వేయాల్సింది మైనస్ కాదు ప్లస్ కాదు, మనకేంటి ఇంటూ చేస్తున్నాం కాబట్టి స్టార్ వేయాలన్నమాట. D seven into D eight enter. చూసారా ట్వంటీ వచ్చింది. ఎంటర్ అనేది కంపల్సరీ అండి, మనం ఏది రాసినా ఎంటర్ కొడితే అప్పుడు వాల్యూ అనేది వస్తుంది. నెక్స్ట్ డివిజన్, డివిజన్ అంటే డివైడెడ్ బై అనమాట. ఫిఫ్టీ తీసుకున్నాను ఫస్ట్ వాల్యూ. నెక్స్ట్ వాల్యూ వచ్చేసరికి టెన్ తీసుకున్నాను. ఇవి రెండింటిని భాగాహారం చేయాలన్నమాట. ఫిఫ్టీ బై టెన్ అంటే ఫైవ్ కదా. అది ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ కామన్గా is equal అనేది కామన్ అండి. తర్వాత కంట్రోల్ పట్టుకుని సెలెక్ట్ చేస్తే ఈ సెవెన్ వచ్చింది. డివైడెడ్ బై ఈ ఎయిట్ చేస్తే ఎంటర్ నొక్కితే ఫైవ్ వచ్చింది. అర్థమైంది కదా. ఇవి ఆటో ఆటో సమ్లోకి వెళ్ళి ఆప్షన్లో అక్కడ కూడా క్లిక్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫార్ములాను ఉపయోగించి కూడా చేయొచ్చు. మళ్ళీ కౌంట్ వచ్చేసరికి ఒక టూ నెంబర్స్ అలాగే ఇస్తున్నాను, అవి ఎన్ని ఉన్నాయో మనం కౌంట్ చేయాలి. ఫస్ట్ నెంబర్ వచ్చేసరికి ఫిఫ్టీ ఇచ్చానండి. సెకండ్ నెంబర్ వచ్చేసరికి ట్వంటీ ఇచ్చాను. అయితే ఈ ఈ కౌంట్ అనేది మనం ఎన్ని నెంబర్స్ ఇచ్చినా సరే మనం ఆటో సమ్ దానికన్నా మన ఫార్ములా కన్నా ఆటో సమ్ అనేది మెయిన్ అనమాట, ఇంపార్టెంట్. ఎందుకనంటే మన ఫార్ములా కొంచెం తప్పు చేస్తే కౌంట్ అనేది పోయిద్ది కాబట్టి ఆటో సమ్లో ఉపయోగించవచ్చు. నాకు ఫార్ములా తెలుసు కాబట్టి మీకు తెలి మీకు కూడా తెలియాలి కాబట్టి is equal to count అని రాసి ఓపెన్ బ్రాకెట్ అండ్ కంట్రోల్ పట్టుకొని ఫిఫ్టీ సెలెక్ట్ చేసి ఎక్కడి వరకు కావాలి, మనం టెన్ వరకు రాసాం. అప్పుడు ఫిఫ్టీ నుంచి టెన్ వరకు ఉన్న నెంబర్లన్నీ మనం ఇష్టు పెట్టి అంటే కాలన్ పెట్టి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఆ మూడు సెలెక్ట్ అవ్వాలి. ఇప్పుడు ఒకటే సెలెక్ట్ అయింది, అలా అలాగైతే ఒకే వాల్యూ వచ్చింది. ఇప్పుడు ఎఫ్ నైన్ వరకు కావాలి ఎఫ్ సెవెన్ నుంచి. అప్పుడు ఎంటర్ నొక్కా, చూసారా మొత్తం కౌంట్ ఎన్ని ఉన్నాయి, ఫిఫ్టీ ట్వంటీ థర్టీ టెన్, మూడు కలిపితే ఎన్ని ఉన్నాయి, మూడు ఉన్నాయి. మూడు కలిపి మనకు ఆ బాక్సెస్లో మనం రాసింది మూడు. అంటే ఇవి ఎక్కువగా మనం క్యాలిక్యులేషన్స్ చేసేటప్పుడు చాలా ఉపయోగపడిద్దండి. నెక్స్ట్ యావరేజ్, యావరేజ్ వచ్చేసరికి ఫార్టీ తీసుకున్నాను ఫస్ట్ నెంబరు. నెక్స్ట్ ట్వంటీ తీసుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ తీసుకున్నాను. అయితే దీనికి యావరేజ్ అనేది మనం క్యాలిక్యులేట్ చేయాలి. Forty plus forty eighty by three చేస్తే మనకి కరెక్ట్గా సిస్టంలో అనేది మనకు వచ్చేసిద్ది. మనకైతే ట్వంటీలో వచ్చిద్ది. అలాగే ఇందులో కూడా is equal to average and formula average అని రాసి Next open bracket and forty నుంచి ట్వంటీ వరకు కావాలి నాకు, జీ సెవెన్ సెలెక్ట్ చేసా. నెక్స్ట్ లాస్ట్ది G nine, first last select చేస్తే చాలు, ఆ మొత్తం బాక్స్ అంతా బ్లింక్ అవుతుంది కదా. ఇంకా ఎంటర్ కొట్టేసామనుకోండి మనకి యావరేజ్ ఎంత అనేది వచ్చేస్తుంది. ఆ బ్లింక్ అవుతేనే మనకు సెలెక్ట్ అయినట్టండి, అర్థమవుతుంది కదా. కలర్స్ కూడా ఇందులో డిఫరెన్స్ ఉంటుంది, కలర్స్ని బట్టి కూడా ఉంటుంది. చూసారా, ట్వంటీ సిక్స్ పాయింట్ అని సంథింగ్ వచ్చింది కదా, యావరేజ్ అండి ఇది. నెక్స్ట్ మ్యాక్స్ అంటే మ్యాక్సిమం వాల్యూ, మనం కొన్ని వాల్యూస్ ఇస్తే అందులో మ్యాక్సిమం వాల్యూ అంటే ఏది పెద్దది, మనం ఇచ్చిన నెంబర్లో ఏది పెద్దది అని మనం కనిపెట్టాలనుకోండి. Two hundred, three hundred, six hundred, eight hundred అలాగే ఇస్తున్నాను. అయితే ఇందులో పెద్ద వాల్యూ ఏంటంటే మనం ఇప్పుడు కొన్నే ఉన్నాయి కాబట్టి చూసి చెప్పగలం ఎనిమిది వందలని. కానీ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, నెంబర్ ఆఫ్ అవి కాలమ్స్ రోస్లో మనం రాసి మనం క్యాలిక్యులేట్ చేయాలనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ఫార్ములా అయినా వేయాలి, లేదంటే అక్కడ చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు జూమ్ చేసి ఆటో సమ్ అని ఉంటుంది. ఆటో సమ్లోకి వెళ్ళి అక్కడ చిన్న యారో గుర్తులాగా ఉంది కదా, అది చూపిస్తున్నా చూడండి, దానిలో ఉంటుంది. ఇదిగో మ్యాక్స్ అని ఉంది చూడండి, అది నొక్కేసా చూడండి, is equal to max H seven is to H ten. మనం రాయకుండానే వచ్చింది, బ్లింక్ అయ్యింది. ఇప్పుడు ఎంటర్ కొట్టేసామనుకోండి, ఆ వాల్యూ అక్కడ ఏది పెద్దది అనేది వచ్చేస్తుంది. అర్థమైంది? మనం రాసినా సరే అదే వస్తుంది. చూసారా, ఎయిట్ హండ్రెడ్ అనేది అటన్నిటిలో పెద్దదనమాట, అందువల్ల ఎయిట్ హండ్రెడ్ వచ్చింది. మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు మినిమం వాల్యూ, ఫస్ట్ మినిమం వాల్యూలో మ్యాక్సిమంకి ఎలా తీసుకున్నాం, సేమ్ రూల్, అక్కడ మ్యాక్సిమం రాసాం is equal రాసి, ఇక్కడ ఏంటంటే is equal రాసి మినిమం అని రాస్తాం అనమాట. మీకు అర్థమైందా? ఫస్ట్ హండ్రెడ్ ఇచ్చానండి, తర్వాత ఫిఫ్టీ ఇచ్చాను, నెక్స్ట్ ట్వంటీ ఇచ్చాను, నెక్స్ట్ టెన్ ఇచ్చాను. అయితే వీటన్నిటిలో చిన్నది ఏది అంటే మనకి తెలుసు కాబట్టి కనపడుతుంది చిన్న పదని మనకు అర్థమవుతుంది. కానీ ఎక్కువ నెంబర్ ఆఫ్ వాల్యూస్ ఉన్నప్పుడు మనం కనుక్కోవడం కష్టం. కాబట్టి నేను ఆటో సమ్లోకి వెళ్ళిపోయి మిన్ మిన్ అని ఉంటుంది చూడండి, అది కలెక్ట్ అది సెలెక్ట్ చేస్తే వచ్చింది చూసారా మన ఫార్ములా అలాగనమాట. ఎంటర్ కొట్టామనుకోండి, ఆ ఫార్ములా రాగానే మనకు అక్కడ మినిమం వాల్యూ ఎంత అని చెప్పి వచ్చేస్తుంది. ఎంటర్ కొట్టగానే టెన్ అనేది మినిమం వాల్యూ కాబట్టి టెన్ అనేది ఆన్సర్ అయ్యిద్దండి. ఫార్ములానైనా ఉపయోగించినా ఇలాగే వస్తుంది. Is equal to మిన్ అని రాసి ఓపెన్ బ్రాకెట్ క్లోజ్ బ్రాకెట్ అనేసి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. Is equal రాశాను first, next M I N minimum value కాబట్టి మినిమం అని మొత్తం రాయకుండా మిన్ అని రాశాను. ఓపెన్ బ్రాకెట్ ఇచ్చి మనం హండ్రెడ్ నుంచి టెన్ వరకు సెలెక్ట్ చేయాలి. కంట్రోల్ పట్టుకొని హండ్రెడ్ సెలెక్ట్ చేసి లాస్ట్ వాల్యూ, మళ్ళీ మిడిల్ వాల్యూస్ అవసరంలా, టెన్ అని సెలెక్ట్ చేసా. మధ్యలో మొత్తం కావాలంటే అలా కాలన్ పెట్టాలండి, ఏదన్నా సపరేట్గా రెండు కావాలంటే కామా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం కాలన్ పెట్టా కాబట్టి మొత్తం బాక్స్ ఓవరాల్గా అయిపోయింది. ఆన్సర్ అనేది టెన్, మినిమం వాల్యూ వచ్చేసరికి టెన్ అనమాట. వాటన్నిటిలో చిన్నది టెన్.
ఇవండి ఫార్ములాస్. మీకు చాలా అర్థమయ్యేటట్టుగానే చెప్పానని నేను అనుకుంటున్నాను. తెలుగులోనే చెప్పాలనుకున్నాను, ఎందుకంటే చాలామందికి కూడాను సిస్టమ్కి ఎలా చేయాలి ఏంటి తెలీదు. ఇప్పుడు కౌశలం సర్వే కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఈ డేటా ఎంట్రీ వర్క్స్ కోసం ఒకవేళ తీసుకుంటే జాబ్స్ వస్తే ఇలాంటివి చేయాల్సి వస్తుంది. మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. అయితే నా నేను చూపించిన ఈ వీడియోలో మీకు నిజంగా యూస్ఫుల్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది. అప్పుడు తెలియని వాళ్ళకి కూడా తెలుసుకుంటారు. ఇంకా దీని బేస్ మీద ఇంకా నేను మీకు క్లియర్గా ఇంకా ఇంకా చూపిస్తానండి ఎక్సెల్ షీట్ ఎలా చేయాలో. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే. Thank you so much అండి.